సింహంతో పెట్టుకోవాలంటే పంజాలో వాడి, వంశంతో పెట్టుకోవాలంటే రక్తంలో వేడి. ఒకటికి 10 సార్లు చెక్ చేసి పెట్టుకోవాలిరా. బేసిక్గా నేను లెక్చరర్ని. బెల్లు కొట్టగానే స్టార్ట్ చేస్తే జాబ్ అయినా చదువైనా తిరిగి బెల్లు కొట్టే లోపే ఫినిష్ చేయడం అలవాటు. మాటలొద్దు, రా.
ఎవడొస్తాడ రండి రయిగ మేం అస్సలు తగ్గం. మీ రౌడిజానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడు.
ఏదైనా ఒక్కడితోనే మొదలవుద్ది. ఆడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, దెబ్బకి తిరుగు లేదు.